డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
వైసీపీ నేత మాజీ మంత్రి రోజా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పోటీ నుంచి వైదొలగక తప్పదా? రోజాకు పెద్దిరెడ్డి అండ్ బ్యాచ్ ఎర్తు పెట్టేశారు. రోజాకు పోటీగా పార్టీలోనే కొత్త నేతను బరిలోకి దింపుతున్నారు పెద్దిరెడ్డి బ్యాచ్. దీంతో రోజా పూర్తిగా ఫ్రస్ట్రేషన్లో పడిపోయింది. పెద్దిరెడ్డి ఏకంగా గాలి ముద్దు కృష్ణమ్మనాయుడు రెండో కొడుకు జగదీష్ను వైసీపీలో చేర్చేందుకు రంగం సిద్ధం చేశారు. దీంతో పెచ్చ ఫ్రస్ట్రేషన్లో పడిపోయిన రోజా జగన్ దగ్గర లబోదిబోమని జగదీష్ చేరికను తాత్కాలికంగా అడ్డుకోగలిగారు. అయితే త్వరలో జగదీష్ వైసీపీలో చేరడం, రోజాకి ఎర్త్ పెట్టడం ఖాయమని పెద్దిరెడ్డి వర్గాలు చెబుతున్నాయి. ఆమె మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా సొంత నియోజకవర్గం నగరిలో వ్యతిరేక గ్రూపులు బలంగా పనిచేశాయి. ఆ ఉమ్మడి చిత్తూరు జిల్లా వైసీపీని తన కనుసనల్లో శాసించే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో రోజాకు తీవ్ర విభేదాలున్నాయి. ఇద్దరి మధ్య పార్టీ పెద్దలు చేసిన ప్యాచ్ వర్క్ కూడా పనిచేయలేదు. నగరిలో రోజా ఓడిపోయాక పరిస్థితులు ఇంకా దారుణంగా తయారయ్యాయి. Nagari T D P sitting M L A Gali Bhanuprakash సొంత తమ్ముడు జగదీష్ ప్రకాష్ త్వరలో వైసీపీలో చేరబోతున్నారు. ఆ చేరిక వెనుక మాజీ మంత్రి పెద్దిరెడ్డి ఉన్నారన్నది క్లియర్ కట్. గత ఎన్నికల టైంలోనే నగరి టీడీపీ టికెట్ కోసం ప్రయత్నించారు జగదీష్. కానీ అది వర్కౌట్ కాలేదు. ఇప్పుడిక నేరుగా వైసీపీ కండువా కప్పి నగరి ఇన్ఛార్జ్ పదవి ఇచ్చే ఛాన్స్ ఉందని అంటున్నారు. ఈ విషయం తెలిసాకే మంట మండిపోతుందట రోజాకు. తనను నియోజకవర్గానికి దూరం చేసే కుట్ర జరుగుతోందంటూ అధినేత దగ్గర కన్నీళ్లు పెట్టుకున్నట్లు సమాచారం. పెద్దిరెడ్డికి రోజాకి మొదటి నుంచి విభేదాలే. నగరిలో తన సొంత రాజ్యాంగాన్ని అమలు చేస్తోంది రోజా. చిత్తూరు జిల్లా అంతా తన కంట్రోల్లో ఉండాలనుకుంటారు పెద్దిరెడ్డి. దీంతో వీళ్ళిద్దరి మధ్య ప్రత్యక్ష యుద్ధమే జరుగుతోంది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా రోజాకి టికెట్ రాకుండా పెద్దిరెడ్డి వర్గం చాలా ప్రయత్నించింది. అయినా రోజా కింద మీద పడి టికెట్ తెచ్చుకోవడంతో ఓడించడానికి కూడా పెద్దిరెడ్డి వర్గం కృషి చేసింది. ఇప్పుడిక అగ్గికి ఆజ్యం పోసినట్టు తాజా పరిస్థితులు మారుతున్నాయి నగరిలో. పెద్దిరెడ్డి వల్లే నేను ఓడిపోయానన్న భావనలో ఉన్న రోజాకు ఇప్పుడు జగదీష్ను పార్టీలోకి తీసుకురావడం మరింత కోపం తెప్పించే విషయం. అందుకే జగదీష్ రాకను వ్యతిరేకిస్తూ నేరుగా ఈ మధ్య అధినేత జగన్నే కలిసి చెప్పారట మాజీ మంత్రి. తాత్కాలికంగా జగదీష్ను అడ్డుకున్నప్పటికీ అధిష్టానం సమయంలో మార్పు లేకపోవడంతో ఆమె తీవ్ర అసంతృప్తితో ఉంది. గత పదేళ్లుగా పెద్దిరెడ్డి అనుచరుల వల్లే తాను ఇబ్బందులు పడ్డానని, ఇప్పుడు మళ్లీ సమాంతరంగా జగదీష్ను పార్టీలోకి చేర్చుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటూ పార్టీ పెద్దలను గట్టిగానే నిలదీసినట్లు సమాచారం. ఇదంతా పెద్దిరెడ్డి పనేనని అనుచరుల దగ్గర ఆవేదన వ్యక్తం చేసింది రోజా.
అదే జరిగితే తన నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయని తనకు బాగా దగ్గరగా ఉండేవాళ్లతో రోజా చెప్పేసింది కూడా. ఇక ఆలస్యమైనా జగదీష్ ప్రకాష్ ను తీసుకోవడం ఖాయమైనందున రోజా నెక్స్ట్ స్టెప్ ఎలా ఉంటుందన్నది ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే విజయసాయిరెడ్డి లాంటి నాయకుడు పార్టీని వీడిన క్రమంలో కీలకమైన మహిళా నేతగా ఉన్న రోజా కూడా అలాంటి నిర్ణయమే తీసుకుంటారా? ఒకవేళ తీసుకుంటే పర్యవసనాలు ఎలా ఉంటాయన్న చర్చ జరుగుతోంది పొలిటికల్ సర్కిల్స్ లో. నగరిలో జగదీష్ కంటూ ప్రత్యేకంగా అనుచరగణం ఏదీ లేదని, గాలి అభిమానులంతా ఎమ్మెల్యే భానుప్రకాష్ దగ్గర ఉంటున్నారని, ఈ పరిస్థితుల్లో ఎంట్రీ ఇవ్వబోతున్న జగదీష్ వైసీపీకి భారమవుతారే తప్ప ఎలాంటి ప్రయోజనం ఉండబోదు అన్నది రోజా వాదన. ఇప్పుడున్న గ్రూపులు చాలవన్నట్లు మరో కృష్ణుడి ఎంట్రీ అవసరమా అన్నది రోజా ప్రశ్న. జగదీష్ ఎట్టి పరిస్థితుల్లో వైసీపీలో చేరకుండా అడ్డుకోవాలని ప్రయత్నిస్తున్న రోజా తన ప్రయత్నాలు విఫలమైతే ఏం చేస్తారన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారుతోంది. ఆమె వర్గం మాత్రం అంతా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేస్తున్నారంటూ బయట చెబుతున్నారు. అసెంబ్లీ నుంచి సస్పెండ్ అవ్వడం దగ్గర నుంచి ఎన్నోసార్లు తీవ్ర స్థాయిలో అవమానాలకు గురైనా పార్టీ కోసం కష్టపడి పనిచేశానని, ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను ఏమాత్రం సహించేది లేదు అంటుంది రోజా. ఈ పరిస్థితుల్లో నగరి వైసీపీలోకి జగదీష్ ఎంట్రీ ఎలాంటి మలుపులు తిరుగుతుంది? రోజా తదుపరి నిర్ణయం ఎలా ఉంటుంది? దేవుడిచ్చిన అన్న అంటూ జగన్ను నెత్తిన పెట్టుకున్న మాజీ మంత్రి ఆ అన్నకు దూరంగా జరుగుతారా? లాంటి ప్రశ్నలన్నింటికీ సమాధానం దొరకాల్సి ఉంది. రోజా మాటని కాదని జగదీష్ ప్రకాష్ ను పార్టీలోకి తీసుకుంటే వైసీపీలో పరిస్థితులు ఎటు నుంచి ఎటైనా టర్న్ తీసుకోవచ్చు.